జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపే కదా వసంత పంచమి, చాలా విశేషమైనది, చాలా శక్తివంతమైనది. అయితే మనకు శుక్రవారంతో కూడిని వచ్చిన వసంత పంచమిని ఈ నవరాత్రుల్లో చాలా బాగా చేసుకోవచ్చండి. పిల్లలకి అక్షరాభ్యాసమే కాకుండా ఇప్పుడు పరీక్షలకు వెళ్ళే టైం కూడా కాబట్టి మనం ఇలా చేసుకుంటే సింపుల్గా, నేనైతే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మనకి చిన్న విగ్రహమే పెట్టండి, పెద్ద పూజారులు కానీ ఏదైనా పండితులు కానీ చెప్తూ ఉంటారు కదా, చిన్న చిన్నగా చేసుకోండి, సింపుల్గా చేసుకోండి. మీరు కోరికలు కూడా ఓ పెద్దగా పెట్టుకొని పెద్దగా విగ్రహాలు పెట్టుకొని పెద్దగా చేసుకుంటే అది ఆమెకి తగ్గట్టుగా పెద్ద పెద్ద బోనాల్లో మనకు ప్రసాదాలు అయితే పెట్టాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం చేసేదాన్ని బట్టి ఒక చిన్న బాలికలాగా చిన్న బాలులాగా అలా అమ్మవారిని చిన్నగా, నేనైతే బ్రొటన వేలంత విగ్రహమే ఉంటుంది కదా ఎక్కడైనా ఎవరి దగ్గరైనా పూజా మందిరంలో, అంత విగ్రహాన్ని పెట్టి చిన్న చిన్న ప్రమిదలు పెట్టి నేను పూజ అయితే చేశాను. ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. చూడండి, నేను ఒక ఆకు మీదనే మనకి సరస్వతీదేవి యంత్రం అయితే వేసుకున్నాను. మీరు ముగ్గుతో కానీ లేదా బియ్య పిండితో కానీ పసుపుతో కానీ ఎలాగైనా వేసుకోవచ్చు. ఆమె యంత్రాన్ని అలా పెట్టేసుకొని ఒక చిన్న పీఠంలాగా ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని అయి పెట్టుకొని చిన్న చిన్న ప్రమిదల్లో నూనె అయితే పోసుకున్నాను. ఓ పెద్దగా చా చాలామంది ఏం చేస్తారంటే పెద్ద దీపారాధన అంటే ఒక మూకుటే తీసుకొని ఆ మూకుడు నిండా నూనె పోసేసి, లేదంటే కొబ్బరి చిప్ప తీసుకొని కొబ్బరి చిప్ప నిండా నూనె పోసేసి ఓ పైన చేస్తూ ఉంటారు. అవన్నీ ఒక్కొక్కసారి మనకు చాలాసేపు వెలిగేంత వరకు ఉండాల్సి ఉంటుంది. దీపారాధన అంటే మనకు పూర్తిగా అయిపోయేంత వరకు ఇంట్లో ఉండాలి అండి. లేకపోతే మనం ఓ వెలిగించేసి బయటికి వెళ్తూ ఉంటారు. అలాంటివన్నీ ప్రమాదాలు కూడా జరుగుతాయి. వెలిగితే పర్వాలేదు కానీ ఇంకో ఏదన్నా పైన పై ఎత్తున ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పేసి, లేదా ఆ దీపారాధన ముందుకు లాగండి వెనక్కి లాగండి అవన్నీ చెప్తుంటారు. ఎందుకండి సింపుల్గా ఇలా చేసుకుంటే సరిపోదా? అమ్మవారికి మనం ఎంత కొంచెమైనా కొంచెం ఆర్తితోటి కొంచెం దీపారాధనతోటి కొంచెం ప్రసాదాలతోటి మనము ఆమెను సంతృప్తి సంతృప్తి పరచచ్చు. అయితే మనల్ని ఆమె సంతృప్తి పరచలేకపోవచ్చు, ఎందుకంటే మన కోరికలు అంత పెద్దవి కాబట్టి. మనం సింపుల్గా ఏమీ అడగం కదా, పెద్ద పెద్ద కోరికలు కోరతాము. తీర్చలేదు అంటే ఆమెని నిందిస్తూ ఉంటాము. మనకి ఆ కోరిక నేను అనుకున్నాను పలాని కాలేజీలో సీట్ రావాలి, పలాని కంపెనీలో ఉద్యోగం రావాలి, పలాని అమెరికాలో పలాని చోట రా అమెరికా వెళ్ళటం వరకు ఒక కోరిక అయితే, పెద్ద కంపెనీలో పెద్ద ఆఫీసులో ఉద్యోగం రావాలి, పెద్ద కంపెనీయే కాదండి పెద్ద ఆఫీసర్గా కూడా రావాలి, మాకు మంచి పొజిషన్లో ఉండాలని అన్నీ పెద్ద పెద్దవి కోరుకుంటూ అవన్నీ మాకు నెరవేరట్లేదండి అని నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారు. మీరు ఇంత అనుకున్నారు కదా, మీకు అవ్వలేదు, మాకు అవ్వలేదు, మేము ఇలా అనుకున్నాము మాకు అవ్వలేదు అంటారు. మన కోరిక ఎంత కోరుకుంటాము అనేది మనం చెప్పట్లేదు, ఆలోచించట్లేదండి. అలా కాకుండా చిన్న చిన్నగా ఇలాగ నేను చూపిస్తున్నాను ఈరోజైతే ప్రత్యేకంగా. చిన్నగా పెట్టుకోండి, కోరికైనా చిన్నదే పెట్టుకోండి, అన్ని విగ్రహాలు చిన్నయే పెట్టుకోండి. ప్రసాదం మీరు చేసుకుండేది ఓ చాలా చాలా చేసుకుని అవన్నీ ప్రసాదాలకే టైం అయిపోతుంది. కొంచెం ఏదో ఒక రకం రెండు రకాలు పెట్టేసి అమ్మవారికి మీరు, అమ్మవారు ఎంతో తింటారని మీరు అనుకోవద్దు. ఆమె ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఆ నెయ్యి, ఆ గుమగుమల్ని, ఆ దాంట్లో ఉన్న పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఆమె ఏమి తినరు కాబట్టి మనకి కొంచెమైనా పెట్టేసి ఆమెకి ఏదైనా ఉంటే శ్లోకాలు అవి చదువుకుంటే చాలండి. అవి కూడా ఓ చాలా ఆమెని విసిగిస్తూ చదివిస్తూ చదువుతూ ఉంటారు. శ్లోకాలు కూడా పెద్ద పెద్దగా పెట్టుకొని ఓ గంటలు గంటలుగా పూజ అనేది చేయకూడదని మనకు పెద్దలు చెప్తూనే ఉన్నారండి. ఒక పావు గంట అరగంట మనకి ఆ పూజ అనేది చేసుకుంటే మంచిదండి. ఒక గుడికి వెళ్ళినా కూడా గుడిలో అంటే ఆయనకి పెద్ద పెద్ద పూజారులు, పెద్ద పెద్ద నైవేద్యాలు, పెద్ద గుడి ఆయన ఇల్లు అది కాబట్టి ఆయన అలా అలాగే ఉంటారు. కాబట్టి మనం ఇంట్లో మాత్రం బ్రొటన వేలంతా విగ్రహాన్ని పెట్టి మనం ఇలా చిన్నగా ప్రమిదలు తీసుకొని నూనె పోసుకొని దీపారాధన ఒక అరగంట చదువుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.